Audio Jungle. Audio Jungle. Audio Jungle.
పాత పద్ధతిలోనే చెత్త సేకరణ ఉంటుందని ప్రెస్ మీట్ లో చెప్పిన గద్వాల మునిసిపల్ చైర్మన్ బి.ఎస్.కేశవ్. జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణంలో గద్వాల మున్సిపాలిటీ చైర్మన్ బి.ఎస్.కేశవ్ ఛాంబర్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి పట్టణంలో చెత్త పన్నుకు బ్రేక్ వేసినట్లు తెలియజేశారు. ఇక నుండి గద్వాల పట్టణ ప్రజలకు చెత్త పన్నుకు ఉపశమనం కలిగిందని, పాత పద్ధతిలోనే చెత్త సేకరణ ఉంటుందని విలేకరుల సమావేశంలో తెలియజేశారు. ప్రైవేటీకరణపై ప్రభుత్వ ఆదేశాలు మాత్రమే అమలు చేశామని చైర్మన్ అన్నారు. గద్వాల పట్టణ ప్రజలకు క్షమాపణలు చైర్మన్ తెలియజేశారు. పట్టణంలోని ఏవైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకువస్తే పరిష్కరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని వివిధ వార్డుల కౌన్సిలర్లు పాల్గొన్నారు.
మీడియా విలేకరుల అందరికీ పేరు పైన నా నమస్కారాలు. అదేవిధంగా నాతో పాటు మా గౌరవ కౌన్సిలర్లు, ముఖ్యంగా ఈరోజు పత్రికల లోపల, వాట్సాప్ లోపల చెత్త సేకరణ ప్రైవేటీకరణ ఇది, ఆ తర్వాత ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్న వార్త ప్రత్యేకంగా రావడం జరిగింది. మొట్టమొదటగా గత ఫిబ్రవరి ఇరవై ఆరు నుంచి ఎలక్షన్ కోడ్ ఉన్నందువల్ల అధికారులు, మరి మేము ఇన్వాల్వ్మెంట్ కాలేదు ఎక్కడ. మొన్న ఏడో తారీఖు వరకు, జూన్ ఏడో తారీఖు ఎలక్షన్ కోడ్ ఆరో తారీఖు అయిపోయింది. ఏడో తారీఖు నుంచి గతం లోపల కౌన్సిల్ తీర్మానం చేయడం జరిగింది. అడిషనల్ కలెక్టర్ గారి ఆదేశాలతోటి చెత్త సేకరణ ప్రైవేటీకరణ చేయాలా, తెలంగాణ రాష్ట్రం లోపల అన్ని మున్సిపాలిటీలు చేయడం జరుగుతుంది, ఇక్కడ కూడా చేయాలన్న అధికారుల ఆదేశాలతోటి ఇరవై ఒకటి రెండు వేల చెత్త ప్రైవేటీకరణ చేయడానికి కౌన్సిల్ తీర్మానం చేయడం జరిగింది. ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. గతం లోపలనే చెప్పడం జరిగింది, ప్రైవేటీకరణ చేస్తే ఇబ్బందులు ఉంటాయి, ఇది సక్సెస్ కాదు అని చెప్పి ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు మేము చెప్పడం జరిగింది. అయినా ప్రభుత్వ ఆదేశంతో ప్రైవేటీకరణ చేయడం జరిగింది. దాన్ని ప్రైవేట్ ఏజెన్సీకి ఇవ్వడం జరిగింది. గద్వాల ప్రజలు ప్రైవేట్ ఏజెన్సీ చేస్తే వారికి నెలకు అరవై రూపాయలు, ప్రతి ఇంటికి అరవై రూపాయలు ఇవ్వాలన్న ప్రతిపాదించడం జరిగింది. దానికి ప్రజలు దాన్ని ఆమోదించలేదు. ప్రజలు దానికి వ్యతిరేకించడం జరిగింది. ప్రైవేట్ ప్రైవేట్ ఉన్న కాంట్రాక్టర్లు తీసుకున్న వాళ్ళు మరి ఈ డబ్బులు వస్తాయన్న ఉద్దేశంతో తీసుకోవడం జరిగింది. తర్వాత ప్రజలు దీన్ని అరవై రూపాయలు ఇయ్య ఇవ్వలేదు. వారు మొన్నటి వరకు చేసి ఆటోలు ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోవడం జరిగింది. ప్రజా వ్యతిరేక ఏమన్నా కానీ ప్రజల వ్యతిరేక కార్యకలాపాలు మేము గుర్తించి మరి ప్రైవేట్ చెత్త సేకరణని రద్దు చేస్తూ పాత విధానాన్ని మున్సిపాలిటీ పరంగా పాత విధానాన్ని మున్సిపాలిటీ చెత్త సేకరణ మున్సిపాలిటీ ద్వారా చేయడం జరుగుతుంది రేపటి నుంచి అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ప్రభుత్వ ఆరు పథకాల లోపల మరి గృహజ్యోతి పథకము మరి ఈ రేపు అంటే మండే ఫెస్టివల్ ఉంటుంది. యాక్చువల్ నిన్ననే మా కలెక్టర్ గారి దగ్గర మాట్లాడడం జరిగింది. చాలామందికి బిల్స్ జీరో బిల్స్ రావడం లేదు. దాని గురించి మరి గద్వాల పట్టణంలో మున్సిపాలిటీ లోపల మరి మండే ఈ రేపు నుంచి మరి స్టార్ట్ చేయడం జరిగింది. గద్వాల లోపల ఎవరికైతే జీరో బిల్లు రాలేదో వారు ఇక్కడ వచ్చి అప్లికేషన్ ఆధార్ కార్డు వారి ఐడెంటిటీ కార్డ్స్ తీసుకొని వచ్చి గతం లోపల ఏ ఏదైతే నామ్స్ ఉన్నాయో దాని ప్రకారంగా ఈ ఇక్కడ తీసుకొని వస్తే మున్సిపాలిటీ గద్వాల పట్టణం మున్సిపాలిటీ లోపల ఎన్రోల్ చేయడం జరుగుతుంది. అప్లికేషన్స్ అన్నీ తీసుకోవడం జరుగుతుంది. ప్రజలు మరి ఎవరికి రాలేదో వారు వచ్చి మున్సిపాలిటీ ఆఫీస్లో మరి రేపటి నుంచి ఇక్కడ వచ్చి అప్లికేషన్స్ ఎన్రోల్మెంట్ చేయాలి. అది కంప్యూటర్ ఆపరేటర్స్ కింద ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఎక్కడ ఏం ఎందుకు అంటే ప్రజలు ఏం మాకేం తెలుస్తలేదు, ఎక్కడ పోవాలా, వాళ్ళకు వచ్చినాయి మాకు వచ్చినాయి అన్న ఉద్దేశంతో ప్రజలు చాలామంది వాట్సాప్ ద్వారా ఫోన్ ద్వారా అడగడం జరుగుతుంది. కాబట్టి దాని కొరకు కలెక్టర్ గారి ఆదేశంతో రేపటి నుంచే ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాన్ని రెన్యువల్ ఎన్రోల్మెంట్ చేసుకోవడం ఇక్కడ జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తున్నా. అభిప్రాయమే మా కౌన్సిల్ అభిప్రాయం. ప్రజలు మెజార్టీ ప్రజలు ఏం చెప్తే అది చేయడానికి కౌన్సిల్ సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ప్రజలకు మరి చాలా విధంగా అసౌకర్యం కలిగింది. దానికి కౌన్సిల్ తరఫున మరి క్షమాపణ కూడా కోరడం జరుగుతుంది. భవిష్యత్ లోపల ఇలాంటివి జరగకుండా చూసుకునే బాధ్యత కౌన్సిల్ పైన మా పైన ఉంది. కాబట్టి తప్పకుండా ఇట్లాంటివి భవిష్యత్ లోపల రాకుండా చూసుకోవడం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ చాలా ఇబ్బందులు కలగడం జరిగింది, ప్రజలకు అసౌకర్యాలు కలగడం జరిగింది.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ గద్వాల టౌన్లో పవర్ సప్లై బాగా పోవడం జరుగుతుంది. నిన్ననే గద్వాల నియోజక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జెడ్పీ చైర్మన్ గారు ఎస్సీ గారిని, డి గారు, ఏడి గారు, ఏఈ గారిని పిలిచి మాట్లాడడం జరిగింది. పవర్ సప్లై ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా కొంతమంది అధికారులు పనిచేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ పవర్ సప్లై కటింగ్ అనేది ఉండకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకవేళ ఎవరన్నా అధికారులు ఇది చేస్తే దాని మీద చర్యలు కూడా తీసుకోబడతాయి ప్రభుత్వ పరంగా. ప్రభుత్వం చెడ్డ పేరు వచ్చే విధంగా ఎవరు పని చేయకూడదని చెప్పేసి ఆదేశించడం జరిగింది.